హలో అండి, ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీ స్వీట్ రెసిపీ చూపిస్తాను. అది కూడా హెల్తీగా గోధుమ పిండి అండ్ బెల్లంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ చూద్దాం రండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ ప్లేట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక పించ్ ఆఫ్ వరకు సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో గీ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ వేడి ఆయిల్ వేయాలండి, అందుకే నేను ఇక్కడ స్పూన్తో కలుపుతున్నాను, వేడిగా ఉంటుంది కాబట్టి. గీ అయితే నార్మల్ టెంపరేచర్ గీ వేసుకోవచ్చు. ఇలా కొంచెం చల్లారాక చేత్తో ప్రెస్ చేసుకుంటూ గోధుమ పిండిని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతి పిండిలాగా కలుపుకోవాలి. ఏదైనా స్వీట్ అడిగినప్పుడు పిల్లలు నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి, చాలా ఇష్టపడి తింటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతి పిండికి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కలుపుకొని పిండిని పక్కన పెట్టుకోండి. క్యాప్ పెట్టేసుకొని పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వెడల్పాటి గిన్నె, అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లము, ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ తీగ పాకం కానీ ఏ పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బాగా బెల్లం అంతా కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని దింపేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని క్యాప్ తీసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని పొడిపిండి చల్లుకొని మందంగా ప్రెస్ చేసుకోవాలి. మరి మందంగా అంటే నేను వీడియోలో చూపిస్తున్నంత మందంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, ఇంకా ఈ మందం అయితే సరిపోతుంది. ఎక్కువ మందం లేకుండా, ఎక్కువ పల్చగా లేకుండా ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ చపాతీలో నుంచి వీటిని మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే మూన్ షేప్లో కట్ చేస్తున్నాను. ఎడ్జెస్ ఉన్న ఏదైనా క్యాప్ తీసుకొని చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకుంటే మనకు అచ్చం మూన్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇలాగే మనకు ఎన్ని అయితే పీసెస్ వస్తాయో అన్ని పీసెస్ని తీసేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ అసలు వేడిగా ఉండకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకొని లో హీట్లో ఉన్నప్పుడే వేసేసుకోవాలి. ఎక్కువ వేడిగా ఉందనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పిండి అలాగే ఉంటుంది. మనకి బెల్లం వాటర్ని కూడా సరిగా అబ్జర్వ్ చేసుకోదు. ఆయిల్లో హీట్లో ఉన్నప్పుడే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా నిదానంగా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే బెల్లం వాటరు హీట్లో ఉండాలండి. ఒకవేళ చల్లారిపోయిందనుకోండి, మీరు మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వేసుకోండి. అప్పుడైతేనే ఇవి బాగా బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని చాలా జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. డీప్ ఫ్రై చేసుకున్న అన్నింటినీ ఇలా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇవి బాగా మునిగేటట్టు చూసుకోవాలి ఇందులో. చూసారు కదా, నేను ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇవి బెల్లం వాటర్ని అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా టేస్టీగా తయారై ఉంటాయి. మీకు నేను ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, మీకే తెలుస్తుంది. చూసారు కదా, మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe.